Sturdy Indian defence, ఈ రక్షణ రంగం ఇలా అద్భుతంగా డెవలప్ అయింది భారతదేశం లోపల. ఇవాళ ఆపరేషన్ సింధూర్ వెరీ సక్సెస్ఫుల్, మీకు తెలుసు ఆ విషయము. ఒకప్పుడు ఇంపోర్టర్గా ఉన్న దేశం ఈ రోజున ఎక్స్పోర్టర్ అవుతుంది కాబట్టి ఒక అద్భుతమైన విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇలా మొత్తం మన యొక్క డిఫెన్స్ యొక్క ఉత్పత్తి ఎంత అంటే 1.51 lakh crores. ఇందులో దాదాపు 23,622 crore మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. దాదాపు 100 దేశాలకు మన డిఫెన్స్ ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అదొక గొప్ప విషయం చెప్పవచ్చు, రైట్? ఓకే, బై 2028-29 మన ఎక్స్పోర్ట్స్ ఎంత అవుతున్నాయంటే ఈ 50,000 కోట్లకు పెరిగే అవకాశం ఉంది. డిఫెన్స్ ప్రొడక్షన్ ఎంత అవుతుందంటే 3 lakh crores పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి, రైట్? తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళ మనకి S-400 అనేది ఆపరేషన్ సింధూర్ లోపల భారతదేశాన్ని ఇలా కాపాడినటువంటి ఆయుధము. దీనిలాగా మనం సుదర్శన చక్రాన్ని కూడా డెవలప్ చేసి ఇలా భారతదేశం అనేది ఇలా ప్రపంచంలో ఒక మంచి దేశంగా, రైట్, ఆ బలమైన దేశంగా ఇది పొందేందుకు ప్రయత్నం చేస్తున్న విషయం. ఎందుకంటే S-400 అనేది రష్యాది కాబట్టి ఇక్కడ అలాంటి ఒక వెపన్ మనం తయారు చేసుకోవాలని చెప్పేసి ఎస్ సుదర్శన్ చక్ర అనే పేరుతో కూడా మనం ఇక్కడ డిఫెన్స్ రాణిస్తున్నాం, రైట్? తర్వాత FDI విషయంలో, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి విషయం లోపల 74% ఆటోమేటిక్ రూట్లో, 100% గవర్నమెంట్ రూట్లో ఇచ్చినాం కాబట్టి ఇవాళ విదేశస్తులు కూడా భారతదేశం యొక్క ప్రొడక్ట్ లోపల ఎస్ పాల్పంచుకునే అవకాశం కల్పించింది. తర్వాత నెక్స్ట్ ఇవాళ భారతదేశానికి మన ఏంది ICBM కావాలా, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ కావాలా. ప్రస్తుతం మన IRBMలో ఉన్నాం. ఒకవేళ కనుక మీరు ICBM సాధిస్తే ఇలా మనం ఎవరి ముందు చేతి కట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం కూడా లీడర్ అయ్యే అవకాశం ఉన్న విషయం అర్థం చేసుకో, రైట్? ఓకే, తర్వాత ఇలా డిఫెన్స్ ఇండస్ట్రీ క్యాడర్ కూడా మనం బిల్డప్ చేస్తున్నాం ఇలా తమిళనాడు, ఉత్తరప్రదేశ్ లోపల. కాబట్టి నడవ అంట పారిశ్రామిక నడవ లెక్క డిఫెన్స్ నడవను కూడా మనం ఇలా ప్రారంభించడం జరిగింది. తర్వాత Agni ballistic okay, right, okay. INS Vikrant C విషయంలో okay, Tejas LCA light కమాండ్కి okay, Akash surface to air, Trishul surface to air ఇలాంటివన్నీ ఇలా సాధించినాయి కాబట్టి భారతదేశం ఇలా 100 దేశాలకు తన ప్రోడక్ట్ను ఎగుమతి చేస్తుంది. కాకపోతే క్రూషియల్ కొన్ని విషయాలు, ఎస్పెషల్లీ ఇక్కడ మనకి S-400 టైప్లో ఇలా సుదర్శన చక్ర బిల్డప్ చేసుకోవాలి. తర్వాత IRBM నుంచి ICBMకి పోయినట్లయితే ఇలా ప్రపంచంలో ఏ టార్గెట్నైనా మనం ఈజీగా ఛేదించే అవకాశం ఉంటుంది. ఇలా బలమైన దేశంగా ఉన్నప్పుడు ఏ దేశం మనతో యుద్ధం చేసే క్వశ్చన్ లేదు, అందరూ కాంప్రమైజ్ అయ్యే విషయం అర్థం చేస్తారు, రైట్? Thank you.